kalwakurthyలో రియల్ ఫైట్ విజేత ఆయనేనా? సినిమాల్లో మాత్రమే కనిపించే సీన్ రాజకీయాల్లోనూ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తోంది. kalwakurthy పొలిటికల్ చిత్రం తెలంగాణ రాజకీయాలకు సరికొత్త ట్విస్టులు ఇస్తోంది. అప్పటి వరకు ఒకే పార్టీలో ఉన్న నేతలు ప్రత్యర్థులుగా బరిలోకి దిగి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరిని ఒకరు చెడగుడాడుకోవడం, పార్టీ విధానాలను విమర్శించుకోవడం ఈ నియోజకవర్గం ప్రచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తోంది. దీంతో రసవత్తరమైన పోరాటానికి kalwakurthy వేదిక అవుతోంది. గతంలో ఉన్న పరిస్థితికి ఇప్పటికీ పూర్తి తేడా ఉంది. ఈ నియోజకవర్గంలో గతంలో హోరాహోరీ తలపడిన బీజేపీ ఈసారి ఎలాగైనా ఇక్కడి నుంచి గెలవాలని గట్టి పట్టుదలతో ఉంది. అయితే kalwakurthy నియోజకం నుంచి విజయం సాధించాలన్న లక్ష్యంతో బీఆర్ఎస్ ఎమ్మెల్సీకి సైతం రాజీనామా చేసి కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగారు. ఇక బీజేపీ నుంచి పాతకాపు తల్లోజు ఆచారి బరిలో దిగాక బీఆర్ఎస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గుర్ఖా జైపాల్ యాదవ్ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇక్కడ నుంచి ప్రత్యర్థులు విజయం సాధించిన ఓట్లు చూస్తే ఐదు వందల తొంభై ఏడు, డెబ్బై ఎనిమిది, మూడు వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్లు మాత్రమే. స్వల్ప ఓట్లతో ఇక్కడ అభ్యర్థులు విజయం సాధిస్తున్నారంటే ఆయా పార్టీల అభ్యర్థులు గెలుపు కోసం ఎంతలా కృషి చేస్తున్నారో ఊహించవచ్చు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నుంచి గెలిచిన కాంగ్రెస్ నేత వంశీధర్ రెడ్డి మూడోసారి స్థానాన్ని పరిమితమయ్యారు. సిట్టింగ్ ఎమ్మెల్యే గూర్ఖా జైపాల్ యాదవ్ చల్లంపల్లి గ్రామం తలకొండపల్లిలో జన్మించారు. పార్టీలో నాయకులందరితో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. ఆర్థికంగానూ స్థితిమంతులు. పెద్దగా కార్యకర్తల్లో ఆయన పట్ల వ్యతిరేక భావన ఏమీ లేదు. ఉద్యోగుల బదిలీల సమయంలో ముడుపులు తీసుకుంటున్నారన్న విమర్శ ఉంది. ఇక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగుతున్న కసిరెడ్డి నారాయణ రెడ్డికి, జైపాల్ రెడ్డికి బీఆర్ఎస్లో పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. నియోజకవర్గంలో ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించుకోవడంతో కేడర్లో చులకన భావన ఏర్పడింది. ఇక ఆయనకు ప్రత్యర్థిగా బరిలో నిలిచిన కసిరెడ్డి నారాయణ రెడ్డి ఖానాపూర్ గ్రామంలో తలకొండ మండలంలో జన్మించారు. సొంత ఓటు బ్యాంకును ఏర్పాటు చేసుకుని బీఆర్ఎస్ పార్టీలో ఇమేజ్ సంపాదించుకున్నారు. బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్గా మంచి గుర్తింపు ఉంది. పార్టీ కార్యక్రమాల్లోనూ కీలకంగా వ్యవహరించి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పినప్పటికీ తనతో నడిచేలా కార్యకర్తలను ఒప్పించుకోగలిగారు. ఎమ్మెల్యే గ్రూపులో Z P T C Nenavath Dasharath Naik, P A C S chairman Gampa Venkatesh, Amangal Z P T C Nenavath Anuradha Pakya Naik, Mudgal mandal party president Emmireddy Jaipal Reddy, party ముఖ్యనేత శ్రీలక్ష్మి శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. ఇక ఎమ్మెల్సీ వర్గంలో Kadthal M P P Madhuvath Komali Mothya Naik, Amangal M P P Rathod Vijay Anitha, party నేత సుదీని కొండల్ రెడ్డి, మాజీ ఎంపీపీ కొమ్ము రఘురాములు, తిమ్మనపల్లి గ్రామ సర్పంచ్ బోండా రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఎమ్మెల్సీకి మద్దతుగా ఉన్నారు. వాస్తవానికి చూస్తే kalwakurthy నుంచి చల్లా వంశీధర్ రెడ్డి బరిలో దిగాల్సిన ఆయన వచ్చే ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎంపీగా బరిలో దిగే ఉద్దేశంతో తన సీటును కసిరెడ్డికి త్యాగం చేసేందుకు సమ్మతించారన్న భావన ఉంది. యూత్ కాంగ్రెస్ నాయకుడిగా, కాంగ్రెస్ ముఖ్య నాయకుడిగా వంశీచందర్ రెడ్డికి జాతీయ స్థాయిలోనూ పరిచయాలున్నాయి. వీరు కాకుండా నియోజకవర్గంలో కొందరు గణనీయమైన ప్రభావం చూపుతున్నారు. Talakondapalli Z P T C Uppala Venkatesh, Kalwakurthy municipal councillor Brungi Anand Kumar, నాలుగో వార్డు కౌన్సిలర్ కుమ్లీ హనుమానాయక్, ఏడో వార్డు కౌన్సిలర్ గోరెటి శ్రీనివాసులు, ఎనిమిదో వార్డు కౌన్సిలర్ జిల్లేల రాములు ఎవరి పక్షాన వ్యవహరిస్తే వారిదే ఎన్నికల్లో విజయమవుతోంది. వీరు కాకుండా కల్వకుర్తిలో అభ్యర్థులు గెలుపు ఓటములపై ప్రభావం చూపేవారిలో వివిల్ల సంజీవ్, పబ్బు యాదయ్య, వెంకటయ్య, ఎన్నా భూపతిరెడ్డి, అప్పం శ్రీను, తొంగిటి అర్జున్ రావు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుల సమస్య పరిష్కారం కోసం ప్రజలు చాన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారు. రుణమాఫీ పూర్తిగా కాలేదన్న భావనలో కొందరుంటే పింఛన్ల కోసం ఎన్నిసార్లు తిరిగినా ఇస్తలేరన్న భావనను కొందరు వ్యక్తం చేస్తున్నారు. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ నిర్వాసితులు, నక్కలగండి రిజర్వాయర్ నిర్వాసితులు పరిహారం కోసం చాన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఇక వాస్తవానికి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో దిగేందుకు Kalwakurthy municipal chairperson Yadma Satyam, Nagar Kurnool Z P vice chairman Tagore Balaji, Veldanda Z P T C Dapya Vijitha Reddy సిద్ధంగా ఉన్నారు. అయితే కల్వకుర్తిలో అనూహ్య పరిణామాలతో వారందరికీ షాక్కు గురయ్యారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేతగా ఉంటే ఆయన ప్రత్యర్థి అదే పార్టీ ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పక్షాన దిగటం, కల్వకుర్తిలో ఎప్పటికైనా కాషాయ జెండా ఎగురవేయాలని పట్టుబట్టి విక్రమార్కుడిలా మరోసారి బరిలో దిగుతున్నారు తల్లోజు ఆచారి. బీసీ వడ్ల కులానికి చెందిన ఆచారి గతంలో బీసీ కమిషన్ సభ్యులుగాను పనిచేశారు. నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఎప్పటికైనా ఎమ్మెల్యే కావాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. సొంత ఓటు బ్యాంకును కలిగిన ఆచారి పార్టీ కార్యకర్తలందరితోనూ సఖ్యతగా ఉంటారు. నియోజకవర్గంలో ప్రజలు సైతం ఒకసారి ఆచారికి ఛాన్స్ ఇస్తే బాగుండని చెబుతారు. కానీ అప్పటికప్పుడు మారుతున్న పరిస్థితుల్లో ఆయన వెనకబడిపోతున్నారు. నియోజకవర్గంలో ముఖ్యమైన నేతలు మాజీ Z P T C Kandi Hariprasad, Amangal municipal chairperson Nenavath Rampal Naik, Amangal party అధ్యక్షుడు ఎన్ఎం విజేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకుడు Mogili Durgaprasad, Kalwakurthy B J P assembly incharge Nallikanti Srinu ఉన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్కు చెందిన kalwakurthy సంచలనాలకు మారుపేరు. గత మూడు ఎన్నికల్లో ఎవరు గెలిచినా బోటాబోటీగా గెలవడంతో ఇక్కడ ప్రజలు అభ్యర్థుల్ని ఎలా కంగారు పెడతారో ఊహించవచ్చు. మరోసారి కూడా విజయం మూడు పార్టీల మధ్య దోబూచులాడుతోంది. ఈ నియోజకవర్గంలో రెండు వందల అరవై రెండు పోలింగ్ బూతులు ఉండగా మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై వేల ఆరు వందల యాభై మంది ఉన్నారు. kalwakurthy నియోజకవర్గంలో లంబాడాలు అత్యధికంగా ఉన్నారు. మొత్తం ఓటర్లలో వారు పదమూడు శాతం మేర ఉండగా మాదిగలు పన్నెండు శాతానికి కొంచెం అటు ఇటుగా ఉన్నారు.
ఇక్కడ ముదిరాజ్ ఓటర్లు, రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు సైతం పదిన్నర శాతం మేర ఉన్నారు. గౌడలు ఎనిమిది శాతం, ముస్లింలు ఎనిమిది శాతానికి దగ్గరగా ఉన్నారు. మాల ఓటర్లు ఆరు శాతానికి పైగా ఉండగా గొల్లలు ఆరు శాతానికి కొంచెం తక్కువగా ఉన్నారు. పద్మశాలీలు నాలుగున్నర శాతం ఓటర్లుండగా వైశ్యులు సైతం సుమారుగా నాలుగు శాతానికి కొంచెం తక్కువగా ఉన్నారు. ఇతర వర్గం ఓటర్లు పద్దెనిమిది శాతానికి పైగానే kalwakurthy నియోజకవర్గంలో ఉన్నారు. ఇక kalwakurthyలో చూస్తుంటే రియల్ ఫైట్ అనేది కనిపిస్తుంది కదా. మరి విజయం అనేది ఎవరికి వరిస్తుందో అనేది ఓటర్ల మనస్సులోనే ఉంది. మరి చూద్దాం ఎవరి గెలుపు ఎంతవరకు వస్తుందనేది.